ಹ್ಯಾಪಿ ಬರ್ತ್ಡೇ ಸಿಡಿಯನ್ ಹುಟ್ಟು ದಿನದಿನದನುವು ಅಯ್ಯೋ आओ आओ खाएं हाँ जाने दे दा नहीं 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 भाई फिर इसमें ना बल्ला बोलना क्या बोलना है तुझे नहीं दे दा नहीं होगा वो कल्ले हैं हाँ फिर इसमें ना बोलना कल्ले हमारे हैं बड़ा है बड़ा कारीगर है कल्ले हैं कल्ले भाई खाला किनाकुला आह कार जबित जबित भाई एक दो एक आह कल्ले कल ఈరోజు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ఈ రాష్ట్రానికి దిశ దశ చూపే అభివృద్ధి ప్రదాత స్వర్ణాంధ్రప్రదేశ్ రూపకర్త గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మ దినోత్సవాన్ని కదిరి పట్టణంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అయినటువంటి డాక్టర్ వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి గారి నివాసంలో మన ప్రియతమ నాయకులు కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క జన్మదిన వేడుకలను ఇక్కడ ఘనంగా మేము జరుపుకుంటున్నాం ఆయనకు దేవుడు ఆయుధ ఆరోగ్యాలు ప్రసాదించాలని ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేదానికి రాబో సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రి కావాలని చెప్పి సందర్భంగా మేమందరికీ ఆయనకు ఆ భగవంతుని అల్లాను వేడుకుంటున్నాం ఈ రాష్ట్రంలో కుల మతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ఒక సంక్షేమం ఒక కన్ను అభివృద్ధి ఇంకో కన్ను అనే నానుడితో ముందుకు పోయే నాయకుడు దిశ దశ ఫ్యూచర్ గల భవిష్యత్తు గల నాయకుడు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడు మనకు కావాలి రావాలి అని చెప్పి మనం కోరుకుందాం ఈ యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నందుకు మిమ్మల్ని తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు నా ధన్యవాదాలు ముఖ్యంగా డాక్టర్ వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి గారి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాం జై హింద్ జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్దిల్లాలి నాయకత్వం వరదిల్లాలి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదినోత్సవ శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజలందరూ ఆయనకు ఆయుర ఆరోగ్యాలు కొనసాగించాలని చెప్పి భగవంతుని వేడుకుంటున్నారు ఎందుకంటే మన రాష్ట్రం ఇప్పుడున్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఆయన ఒక్కడే దీన్ని గాడిలో పెట్టగలరు సంపద సృష్టించి రాష్ట్రానికి ఆదాయాన్ని పెంచి సంక్షేమ పథకాలు అప్పులు చేయకుండా స్వయం సమృద్ధితో ఆదాయాన్ని పెంచుకొని సంక్షేమ పథకాలు అమలుపరిచే శక్తి ఆయనకు ఒక్కరికే ఉంది కాబట్టి ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ ఆయన తరపున ప్రార్థిస్తున్నారు ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు